Hi friends, welcome back to my channel ThulasiRaj Creations. ఏంటి ఇల్లంత ఇలా ఉంది అనుకుంటున్నారా? సో ఇక్కడ అయితే కాక్రోచెస్కి అయితే స్ప్రే చేపిస్తా ఉన్నాము ఇల్లు మొత్తము. సో అందుకే ఇక్కడ వంట సామాన్లన్నీ బయట పెట్టేసుకొని స్ప్రే చేపిస్తున్నాము. లాస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి కొంచెం కాక్రోచెస్ అయితే ఎక్కువ అయ్యాయి ఇంట్లో. సో అందుకే స్ప్రే చేపిస్తున్నాము.
వీటికి ఏమైనా రిక్లైన్ తీసి కొట్టిద్దప్పా.
తడి ఆరిపోద్ది అంతే కదా. ఏంది అవన్నీ తీయకున్నా వాళ్ళు స్ప్రే చేస్తామన్నారు, కానీ అవన్నీ తీసేసి షెల్ఫ్లలో మొత్తము ఆ లిక్విడ్ స్ప్రే చేపిస్తే కొంచెం బాగుంటుంది కదా, ఆ పవర్ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పేసి మొత్తం అయితే సామాన్లన్నీ బయట పెట్టేసుకున్నాము. సో ఇంకా మొత్తం స్ప్రే చేసి ఇంకా కార్నర్స్కి అయితే గ్లూ పెడతా ఉన్నారు షెల్ఫ్ల అన్నిటికీ. కిచెన్ మొత్తం అయితే అన్ని షెల్ఫ్లలో అన్ని ఖాళీ చేసేసి మొత్తం స్ప్రే చేపించాము. చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది. Next one week ten days దాకా కూడా అవి అన్ని కాక్రోచెస్ అన్ని ఒక్కొక్కటి బయటకు వచ్చి వెళ్ళిపోతున్నాయి. చాలా బాగుంది రిజల్ట్. త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మేము చేపించాము ఒకసారి. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. ఈ మధ్య కొంచెం మళ్ళీ కనిపిస్తున్నాయి, చేపిద్దాము మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా అనేసి. ఈ కాక్రోచెస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఎక్కువ, అవన్నీ మనం ఫుడ్ ప్లేసెస్లోనే తిరుగుతూ ఉంటాయి కదా. సో అందుకని స్ప్రే చేపిస్తున్నాము. చాలా రెమెడీస్ అయితే ట్రై చేశాను యూట్యూబ్లోనే చూసి, కానీ నాకు ఏ రిజల్ట్ అయితే అనిపించలేదు. సో ఒకసారి ఇది చేపిద్దాము, మళ్ళీ కావాలంటే ఆ రెమెడీస్ చూద్దామని చెప్పి చేపిస్తున్నాము. సో సండే అయితే చేపించాము. సో ఈయనకు ఆఫీస్ ఉండదు కదా, కొంచెం హెల్ప్ చేస్తాడని మొత్తం స్ప్రే చేశాక ఒక వన్ అవర్ అయితే వదిలేసేసి ఒక వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకొని మళ్ళీ సామాన్లన్నీ సర్దేసుకున్నాము. ఇంకా ఇది ఘాటు ఉంటుందనేసి పిల్లల్ని అయితే పక్క ఫ్లాట్లో ఉంచాము. ఒక వన్ అవర్ పక్కన ఆడుకుంటా ఉన్నారు పిల్లలు. లాస్ట్ టైం స్ప్రే చేపించింది అయితే చాలా ఘాటు ఉన్నింది, ఇదంతా లేదు, కానీ రిజల్ట్ కూడా బాగానే ఉంది. ఘాటు లేకున్నా రిజల్ట్ అయితే ఉంది. ఇంక ఈ బట్టల షెల్ఫ్లో కూడా మేమైతే బట్టలన్నీ తీయలేదు, జస్ట్ ఈ కార్నర్స్కి అయితే గ్లూ పెట్టారు. తీస్తే వాళ్ళు మొత్తమైన స్ప్రే చేస్తామన్నారు, కానీ ఇంకా అవన్నీ సర్దలేంలే అనేసి జస్ట్ ఈ గ్లూ అయితే పెట్టించాము. అది కూడా చాలా రిజల్ట్ అయితే ఉందంట గ్లూది. జస్ట్ కొంచెం అయితే పెట్టారు, చాలా పవర్ అయితే ఉంది అది.
అన్నీ తీసేటప్పుడేమో చక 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 అన్నీ తీసి బయట అయితే పెట్టేశాము. మళ్ళీ అవన్నీ సర్దుకునేసరికి అయితే ఉంటుంది మాకి. సో ఒక వన్ అవర్ అయితే ఇది మొత్తం స్ప్రే చేసి అలా వదిలేసాము. ఇంకా మాకేమో ఈ కాట్ కూడా స్టోరేజ్ ఉంది కాట్. సో వాటిలో కూడా కొంచెం గ్లూ పెట్టించాము, ఒకవేళ ఏదన్నా ఉన్నా పోతాయిలు అనేసి ఆ కాట్లో కూడా గ్లూ పెట్టించాము. సో ఈ స్టోరేజ్లో అయితే మేము అన్ని లగేజ్ బ్యాగ్స్ అన్ని అయితే పెట్టేసుకున్నాము ఇక్కడ. ఈ స్ప్రే ఏమో కాక్రోచెస్ కానీ స్పైడర్స్ కానీ ఇంకా చిన్న చిన్న చీమలు కానీ ఏవి రావని అయితే చెప్పారు. సో చూడాలి, లాస్ట్ టైం చేపించింది అయితే బాగుంది. ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైం మేము చేపించడం వీళ్ళతోటి. లాస్ట్ టైం వేరే వాళ్ళతో చేపించాము. సో వన్ ఇయర్ దాకా బాగుంటుందని చెప్పారు. సో ఎవ్రీ ఇయర్ చేపించుకుంటుంటే కొంచెం ఫ్రీక్వెంట్గా చేస్తే బాగుంటుందని చెప్పారు వాళ్ళు. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అయితే స్ప్రే చేశారు. ఇంకా ఈవినింగ్ దాకా అయితే మేము అసలు ఏం టచ్ చేయలేదు. సో ఈవినింగ్ దాకా వాటన్నిటిని అలాగే ఉంచేసి ఈవినింగ్ మొత్తం అయితే సర్దేసుకున్నాము. So next three four days కూడా చాలా అయితే కాక్రోచెస్ బయటకు వచ్చాయి. వాళ్ళు స్ప్రే చేసేటప్పుడు ఒక టూ త్రీ అయితే బయటకు వచ్చాయి. అసలు ఇన్ని ఎక్కడున్నాయి అనుకో అనిపించింది మాకైతే. చూడండి ఇక్కడ ఒక కాక్రోచ్, పెద్దవి అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇంకా చిన్న చిన్నవి కూడా అసలు ఒక ఒక హండ్రెడ్ దాకా అయితే చిన్న చిన్నవి చాలా బయటకు వచ్చాయి. Next three to four days దాకా కూడా అన్నీ అలా వచ్చేసాయి. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో అవి, అసలు మనకు కనిపించని కూడా కనిపించవు. ఆ స్ప్రే పవర్కి అన్నీ అయితే బయటకు వచ్చేసాయి ఇవన్నీ. ఇన్ కేస్ ఎవరన్నా ఇలాగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ చేపించుకోవాలనుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో చేపించుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇంకా పిల్లలకు కూడా అంత ఎఫెక్ట్ అయితే ఏం ఉండదంట. ఇది అంత ఘాట్ అయితే లేదు ఈసారి స్ప్రే చేపించింది.
బెడ్రూమ్లో బొద్దింక వస్తుంది మళ్ళా వచ్చిందా?
మాకి టూ బిహెచ్కేకి హాల్ మొత్తం బెడ్రూమ్స్ అన్ని కార్నర్స్ కూడా స్ప్రే చేశారు. సో థర్టీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. సో నాకైతే వర్తే అనిపించింది, ఎందుకంటే రిజల్ట్ బాగుంది.
Come here. Come.